Hello friends, welcome to my channel. ఈరోజు నేను రవ్వతో కేక్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఒక పెద్ద కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే కొంచెం ఇలాచి పౌడర్, యాలకుల పొడి, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకున్నాను. అలాగే అర స్పూను వంట సోడా తీసుకున్నాను. ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పాలు కూడా వాడుతున్నాను. అలాగే ఒక కప్పు షుగరు, ఒక కప్పు మైదాపిండి కూడా తీసుకున్నాను. ఇందులో వేయడానికి కలర్ఫుల్గా ఉండడానికి టూటీ ఫ్రూటీ కూడా వాడుతున్నాను, రెడ్ కలర్, గ్రీన్ కలర్వి. అలాగే అరకప్పు నెయ్యి కూడా తీసుకున్నాను, కాచి చల్లార్చాను. ఇవన్నీ మనకు కేక్ కావాల్సిన మిశ్రమం. ఇలా కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటేనే కేక్ చాలా బాగా వస్తుంది. ముందుగా నేను పెరుగును ఒక బౌల్లో వేస్తున్నాను. ఇలా బౌల్లో వేసాక మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను షుగర్ కూడా వేస్తున్నాను. ఈ షుగర్ మిశ్రమం కూడా మనకు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో నెయ్యి కూడా వేస్తున్నాను. ఇలా వేసాక మనం షుగర్ మొత్తం బాగా కరిగేలాగా కలుసు కలుపుకోవాలి. అప్పుడే కేక్ మనకు చాలా స్మూత్గా వస్తుంది. చూడండి, బాగా కా కలిసింది కదా షుగరు. ఇప్పుడు ఇందులో నేను రవ్వ వేస్తున్నాను. అలాగే మైదా పిండి కూడా వేస్తున్నాను. ఇవి వేసాక మనం ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి కలుపుకుంటేనే మనకు కేక్ చాలా స్పాంజీ లాగా వస్తుంది. బాగా కలుపుకోవడం వల్ల కూడా చాలా గుల్లగుల్లగా వస్తుంది కేకు, చాలా బాగుంటుంది. అలాగే ఇందులో ఇప్పుడు అరకప్పు పాలు కూడా వేస్తున్నాను. మిగతా అరకప్పు కూడా వేస్తాను మళ్ళీ తర్వాత. ఇలా పాలు వేసాక ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి కేకు మిశ్రమం. ఇప్పుడు దీన్ని మూత పెడుతున్నాను. ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు రవ్వ చాలా బాగా నాని కేక్ చాలా స్పాంజీ లాగా వస్తుంది. పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇందులో కొన్ని పాలు వేస్తున్నాను, కొంచెం లూజ్గా అవడానికి. ఇలా పాలు వేసి కలుపుకున్న తర్వాత ఇందులో బేకింగ్ సోడా వేస్తున్నాను. అలాగే వంట సోడా కూడా వేస్తున్నాను. కొంచెం యాలకుల పొడి కూడా వేస్తున్నాను. ఇలా వేసి కలుపుకున్న తర్వాత మనం ఇంకొన్ని పాలు ఉన్నాయి కదా, మిగతా పాలు మొత్తం అన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం మొత్తం బ్యాటర్ బాగా కలుపుకోవాలి. ఒక కప్పు పాలు మొత్తం పడతాయి ఈ బ్యాటర్కి. చూడండి, బ్యాటర్ ఇలా స్మూత్గా ఉండాలి. అలాగే ఇప్పుడు ఇందులో కొన్ని టూటీ ఫ్రూటీ కూడా వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మొత్తం బ్యాటర్ మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు నేను ఈరోజు ఇసుక కూడా వాడుతున్నాను, సన్నపు ఇసుక.
మనం కేక్ బ్యాటర్ మొత్తం ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. నేను ఆయిల్ రాస్తున్నాను ఈ బౌల్కి. ఇందులో వేసుకోవాలి కేక్ మిశ్రమాన్ని మొత్తాన్ని. నేను లవ్ షేప్ తీసుకున్నాను, మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. చూడండి, బ్యాటర్ మొత్తం ఇందులో వేస్తున్నాను. సగం వరకు వేసుకోవాలి బ్యాటరు, పైకి చాలా పొంగుతుంది. ఇప్పుడు నేను పైన కొన్ని టూటీ ఫ్రూటీ వేస్తున్నాను కలర్ఫుల్గా ఉండడానికి. మళ్ళీ ఇలా కలర్ఫుల్గా కనిపిస్తే కూడా పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టపడతారు. అందుకే నేను ఈరోజు కొన్ని టూటీ ఫ్రూటీ వేశాను. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇసుకను కూడా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద ఐదు నిమిషాలు వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత మనం కేక్ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. కేక్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనకు పొంగడం కూడా స్టార్ట్ అవుతుంది. చూడండి, ఈ రవ్వ కేక్ రెడీ అవ్వడానికి ఇరవై నుంచి ముప్పై నిమిషాలు పడుతుంది. ఇలా అప్పుడప్పుడు చూస్తూ ఉంటే మనకు కేక్ పొంగిందో లేదో తెలుస్తూ ఉంటుంది. చూడండి, కేక్ మిశ్రమం రెడీ అయిందో లేదో ఇప్పుడు ఒక స్పూర్క్ పెట్టి స్పోర్క్ పెట్టి చూసుకుంటే తెలుస్తుంది. స్పోర్క్కి ఏమీ అంటలేదు, అంటే కేక్ మిశ్రమం రెడీ అయిపోయింది అన్నట్టు. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనం తీసుకొని కింద పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇలా చాక్తోని అంచులు లూజ్ చేసుకోవాలి. అప్పుడే మనకు కేక్ చాలా బాగా వస్తుంది మనం బోర్లు వేసినప్పుడు. ఇలా ముందుగా చాక్తోని అంచులు మొత్తం బాగా లూజ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు నేను ఒక బౌల్ కూడా పెడుతున్నాను పైన. ఇలా రివర్స్ చేసుకుంటే మనకు కేక్ చాలా బాగా వస్తుంది. ఇలా వేసిన తర్వాత కూడా ఒక నిమిషం ఉంచాలి, అప్పుడు కేక్ ఇలా వస్తుంది. చూడండి, నాకు కొంచెం లవ్ షేప్ రాలేదు, కొంచెం డిఫరెంట్ షేప్లో వచ్చింది కేక్. పైన టూటీ ఫ్రూటీతోని గార్నిష్ చేశాను ఇలాగా. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. రవ్వ కేక్ నాకు చాలా బాగా వచ్చింది.